మే పదవ తేదీన శనివారం రోజు శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించండి. ఈ శని త్రయోదశి రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. లేకపోతే జీవితాంతం శని దోషాలు వెంటాడుతాయి. శని త్రయోదశి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. శని త్రయోదశి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శని త్రయోదశి రోజున విశేషంగా శివుణ్ణి అలాగే శనిదేవుణ్ణి పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మే పదవ తేదీన శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. కాబట్టి కుటుంబం అంతా తప్పనిసరిగా తలస్నానం చేయండి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఉదయం తలస్నానం చేసి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చెప్పుకోలేని కష్టాలతో ఇబ్బంది పడేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా ఇంట్లో శివుడికి పూజ చేయండి. మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివుడికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున శివుడికి అభిషేకం చేయండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. శనీశ్వరుడి పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతారు. కానీ మన జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా శనిదేవుణ్ణి పూజించండి. కటిక పేదవాడైనా సరే శనీశ్వరుని ఆశీర్వాదంతో ధనవంతులు అవుతారు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈసారి త్రయోదశి రోజున తప్పనిసరిగా కాకులకు ఆహారాన్ని పెట్టండి. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారాన్ని పెడితే దేవతలకు ఆహారాన్ని పెట్టినంత పుణ్య ఫలితం దక్కుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నంది చెవిలో మీ కోరికను చెప్పుకోండి. నంది చెవిలో చెప్పిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో, అలాగే బంగారం కొనాలనే ఆశ ఉంటుందో అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున నల్ల చీమలకు పంచదారను ఆహారంగా వేయండి. మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. అలాగే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అలాగే ఎదురింటి వారి నరదృష్టి, మీ చుట్టుపక్కల వారి దృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలు కట్టుకోండి. మీ ఇంటికున్న నరదృష్టి అనేది తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఎవరికైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున మీ బీరువాలో ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. బీరువాలో అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. జాతకంలో ఉన్నటువంటి అష్టదరిద్రాలు కూడా తొలగిపోయి మీకు మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నూనె, మినపగుళ్ళు అలాగే నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే ఈ రోజున నీలం రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి ఈ మంత్రాన్ని చదువుతూ శివాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మేషరాశి, సింహరాశి, కన్యారాశి, ధనస్సు రాశి, కుంభరాశి మరియు మీనరాశి ఈ ఆరు రాశుల వారు తప్పనిసరిగా శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి. ఎందుకంటే ఈ ఆరు రాశుల వారికి ఏలినాటి శని దోషాలు ప్రారంభమవుతాయి. దీనివల్ల ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థిక సమస్యలు అనేవి ఏర్పడబోతున్నాయి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం.